తిరుపతి లడ్డు పైన చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం చేస్తున్నటువంటి రాద్ధాంతం మనందరికీ తెలిసిందే. పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం సనాతన ధర్మం ఐదు అని చెప్పి పెద్ద ఇష్యూ చేసేసి ప్రాయశ్చిత్త దీక్ష ఐదు అని చెప్పాడు. ఈరోజు చనిపోయిన ఆరుగురు కుటుంబాలని పవన్ కళ్యాణ్ గారు సనాతన ధర్మం పేరుతోటి ముందున్నాడు కదా, ఇప్పుడు వాళ్ళని పరామర్శిస్తాడా లేదా? నాడు చేసినటువంటి రాద్ధాంతం ఎంత రాద్ధాంతం చేశారంటే తిరుపతి వెంకటేశ్వర స్వామి లడ్డు పైన వీళ్ళు చేసినటువంటి దుష్ప్రచారం యావత్ ప్రపంచాన్ని కూడా నిజంగా చెప్పాలంటే ఆశ్చర్యపరిచింది. ఇదేంటి దేవుణ్ణి తీసుకొచ్చి రాజకీయాల్లో వాడుకుంటున్నారు, నిజ నిజాలనే పూర్తి స్థాయిలో ఏమీ లేకుండా ఒక అలిగేషన్ వేసేసి దేవుడి పైన రాజకీయాలు చేయడం కరెక్ట్ కాదు ఐదని చెప్పి ఎంతోమంది మనోవేదన చెందారు. పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష, ఆ దీక్ష, ఈ దీక్ష అని చెప్పి రాద్ధాంతం చేస్తే ఫైనల్గా సుప్రీంకోర్టు ఇన్వాల్వ్ అయ్యి సుప్రీంకోర్టు కీలకమైన వ్యాఖ్యలు చేస్తుంటే అది స్ట్రాంగ్గా సుప్రీంకోర్టు కౌంటర్ ఇస్తే అప్పుడు వీళ్ళందరూ సైలెంట్ అయిపోయారు. లేకపోతే దాన్ని ప్రొలాంగ్ చేసుకుంటూ పెంచుకుంటూ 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 ఇంకా వెంకటేశ్వర స్వామి గారిని ఆయన ఖ్యాతిని అంతా తగ్గించే ప్రయత్నం చేశారు. దీనిపైన నాడు జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అన్నారు, ఒకసారి చూడండి. ఇప్పుడు ఈ మాట సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతూ ఉంది. అంటే నేను ఇది ఆ ఇన్సిడెంట్కి ఏదో అన్నాడు అని కాదు, అంటే వెంకటేశ్వర స్వామిని అగౌరవపరిచినందుకు ఇట్లా మనందరం ఇబ్బంది పడాలి, సామాన్యులందరూ ఇబ్బంది పడతాం, వెంకటేశ్వర స్వామి ఆగ్రహానికి గురి కావద్దు, దయచేసి ఏదో ఒకటి చేయండి, ప్రాయశ్చిత్త దీక్ష లాంటిది ఏదో ఒకటి మీరు వెళ్ళి మళ్ళీ చేయండి, తప్పేంది అక్కడ? వెంకటేశ్వర స్వామి ఆగ్రహానికి గురైతే ఇటువంటి జరుగుతాయి. ప్రపంచం ఇన్నాళ్ళు జరిగినటువంటి టీటీడీ చరిత్రలో ఎప్పుడు కూడా ఇటువంటి ఘటనలు జరగల. ఈ అలిగేషన్ వచ్చాక ఎందుకు జరిగింది? హిందువులు మనోభావాలు ఎట్లా దెబ్బతింటున్నాయి? హిందువులందరికీ మీరేం చెప్తున్నారు? మనకందరికీ దేవుణ్ణి కొలిచేటప్పుడు మనకు ఒక గిల్లు ఉంటుంది, అయ్యో అలా పలానా పాపం చేసాం కాబట్టి మనకి ఇది జరిగింది, పలానా ఏదో ఇబ్బంది పడ్డాం కాబట్టి మనకి ఇది జరిగిందని హిందువుల మనోభావాలు ఉంటాయి కదా. మనకు తెలుసు కదా, పలానా హోమం చేస్తే పలానా ఇబ్బంది తగ్గిద్ది, పలానాది చేస్తే పలానా తగ్గిద్ది, ఈ నవగ్రహాల చుట్టూ తిరగాలి, ఇట్లాంటివన్నీ ఉంటాయి. దీని గురించి నిన్న జరిగిన ఘటన పైన కొంతమంది హిందూ హిందువులు కూడా కొంతమంది బాధపడతా ఉన్నారు, ఏమైంది, ఏదైంది, ఏదైంది, ఏదైందని, ఏదో జరిగింది అన్నట్టుగా. ఒక్కసారి జగన్మోహన్ రెడ్డి గారి వీడియో వైరల్ అవుతుంది. దయచేసి నిజంగా చెప్పాలంటే ఏదైనా జరిగితే అందరూ చూడండి, పరిస్థితి చేయి దాటిపోయే ముదా తీసుకురావద్దు. తప్పు చేశారు, ఆ తప్పుని సామాన్యులకు అంటించారు. నిజంగా
వెంకటేశ్వర స్వామితో ఆడుకుంటాం. కలియుగ దైవం అంటారు వెంకటేశ్వర స్వామి. తెలిసి తెలిసి వెంకటేశ్వర స్వామితో ఆడుకుంటా ఉన్నారు. వెంకటేశ్వర స్వామి విషయంగా ఎవరైనా ఆడుకుంటే మాత్రం మామూలుగా ఉండదు. వారి పాపం అనేది పండి వారికి జరగబోయే నష్టం.
ఫైనల్గా ఏదో పొరపాటు అయితే జరిగిందేమో, మన మనం హిందువులుగా మనం ఎన్నో బాధలు పడతా ఉంటాం. మనం చిత్తశుద్ధుడు హోమాలని, యాగాలని, లేకపోతే పూజలని ఇవన్నీ చేస్తూ ఉంటాం. ఈ అనుమానాలు ఇవన్నీ నిజం చేసేందుకు ఇదే జరగచ్చేమో అని దయచేసి రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఏదో చేయండి. ఇంకెంతమంది సామాన్యులు బలి కావాల్సిన పనులు. వెంకటేశ్వర స్వామి ఆగ్రహంగా ఉన్నాడేమో, దయచేసి ఏదో చేయండి.